Dhanusu Rasi phalalu Thursday, September ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. శారీరక విద్యను మానసిక నైతిక విద్యలతో బాటుగా అభ్యసించండి. అప్పుడే సర్వతోముఖాభివృద్ధి సాధ్యమవుతుంది. ఆరోగ్యకరమైన శరీరంలోనే ఆరోగ్యకరమైన మనసు ఉంటుందని గుర్తుంచుకోండి. మీరు ఎక్కడ, ఎలా, ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి. లేనిచో భవిష్యత్తులో తిరిగే ఆ విషయాలకే ఖర్చు చేయవలసి ఉంటుంది. కుటుంబ బాధ్యతలు మీ మనస్కు ఆందోళన పెంచేలాగా ఉంటాయి. ఉత్తర ప్రత్యుత్తరాల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నది. సాధ్యమైనంతవరకు వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపారాలోచనలను ఇతరులకి చెప్పకుండా ఉండటం మంచిది. లేనిచో అనేక సమస్యలను ఎదుర్కొనవలసి ఉంటుంది. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్తమిత్రుడితో గడుపుతారు. మీరు, మీ భాగస్వామి ఈరోజు ఓ అద్భుతమైన వార్తను అందుకుంటారు. చికిత్స: నిద్రపోతున్నప్పుడు మీ దిండు కింద పసుపు పచ్చని ఐదు ఆకులు ఉంచండి. సంతోషకరమైన కుటుంబ జీవితం కోసం.